మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి మనం చదువుకుంటూ వెళ్తే, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. పిల్లవాడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి. అనేక సార్లు మన పాత స్థితి అనేటువంటిది మనకు అలవాటైపోయి ఉంటది కాబట్టి దేవుడు ఇవ్వబోయే క్రొత్త స్థితి మనకి అర్థం కాదు. పాత పరిస్థితులన్నీ మనకి బాగా అలవాటైనాయి, అందులో కంఫర్ట్గా మనం ఫీల్ అవుతాం. క్రొత్త స్థితిలో క్రొత్త పరిచయాలు, క్రొత్త వ్యక్తులు, క్రొత్త సంబంధాలు, క్రొత్త సమస్యలు, క్రొత్త శోధనలు, కొత్త వేదనలు వస్తాయి. ఇవన్నీ మనకి పరిచయం లేనిది కాబట్టి పరిచయము లేని స్థితిలో ఆనందాన్ని అనుభవించటం కంటే పరిచయమున్న పాత స్థితిలో బాధను అనుభవించటానికి అనేక సార్లు మనము సిద్ధపడిపోతూ ఉంటాం. ఆ పిల్లవాడు తన కలిగింది ఇచ్చేశాడు. ఈయన గొప్ప సంగతి ఏంటో తెలుసా? ఐదు వేల మంది తన భోజనాన్ని తిన్నారు.